హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటాను. అయితే ఈ వీడియోలో చాలామంది షిరిడి వెళ్ళేటప్పుడు అండి, నాగర్సోల్ నుంచి అయితే చాలా దగ్గర, డైరెక్ట్ షిరిడి దాకా ట్రైన్లో వెళ్లకుండా నాగర్సోల్ నుంచి అయితే తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి కొంతమంది చెప్పడం అయితే నేను విన్నానండి. కానీ మేము కూడా అలా అనుకునే నాగర్సోల్కి ట్రైన్ బుక్ చేసుకున్నామండి. కానీ నాకు వెళ్ళాకే తెలిసింది ఏంటి అంటే, అసలు మనం ఇలా నాగర్సోల్లో ఆగడం కన్నా షిరిడి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా షిరిడి వెళ్ళటమే చాలా ఈజీ అండి. ఎందుకంటే చాలా ట్రైన్లు నాగర్సోల్ వరకే ఉన్నాయి. అసలు నాగర్సోల్ నుండి షిరిడికి ఎంత దూరం అంటే 40 కిలోమీటర్లేనండి, 42 కిలోమీటర్లు ఉన్నాయి. ఒక గంటన్నర నాగర్సోల్ నుంచి అనుకుందాం. కానీ ఆ రోజైతే ఆయన ఏం చేస్తాడంటేనండి, ఆ వ్యాన్లో చిన్న వ్యాన్ ఉంటుంది, బయట ఉంటాయి అన్నమాట, అందరిని ఎక్కించుకుంటారు కదా. అక్కడికి ట్రాఫిక్ అంతా పోయి అదంతా రోడ్డు అంతా కూడా అంత నీట్గా అయితే నాకేం అనిపించలేదు. అక్కడ అందరినీ ఎక్కించుకున్న వాళ్ళందరినీ ఒక్కొక్క ఎవరి ఎవరి హోటల్ దగ్గర వాళ్ళని దింపుతూ దింపుతూ ఆ రోజైతే మేము 7:30కి ఎక్కామండి. అక్కడ నాగర్సోల్లో 7:15కి దిగిపోయాం ట్రైను. 7:15కి దిగిన తర్వాత ఆయన అందరినీ ఒక్కొక్కళ్ళని దింపుతూ దింపుతూ మా దగ్గరికి హోటల్ యోగిరాజ్ దగ్గరికి వచ్చి మమ్మల్ని దింపేటప్పటికైతే టైము 9:30 అయిందండి. అంటే ఆల్మోస్ట్ 2 అవర్స్ అయిందనమాట. ఇదే డైరెక్ట్గా అసలు షిరిడి ట్రైన్ బుక్ చేసుకుంటే 10 కల్లా వచ్చేసేవాళ్ళమండి. మళ్ళీ నాగర్సోల్ నుంచి షిరిడీకి ఎంత తీసుకున్నారో తెలుసా? ఒక్కొక్కరికి 200. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే, మీకు చాలా ఎంత ఇంపార్టెంట్ పని ఉంది, బాగా అర్జెంటుగా వెళ్ళిపోవాలి అనుకుంటే మాత్రమే మీరు నాగర్సోల్లో దిగి అక్కడి నుంచి షిరిడి వెళ్ళండి తప్ప, ఒక గంటేనండి అటు ఇటుగా సేవ్ అయింది, అంతకుమించి ఏం సేవ్ అవ్వలేదు నాగర్సోల్లో దిగడం వల్ల. అయితే ఎందుకు చెప్తున్నాను అంటే, షిరిడీలో చక్కగా స్టేషన్ ఉందండి, సాయినగర్ షిరిడి అని వచ్చింది, SNSI అని వచ్చిందండి IRCTCలో నెతికితే. కాబట్టి మీరు నాగర్సోల్లో దిగడం వల్ల మీకు పెద్ద బెనిఫిట్ అయితే నాకు తెలిసైతే ఏమీ లేదండి. పైగా లగేజీ పిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తే మాత్రం చక్కగా మీరున్న ప్లేస్ నుంచి డైరెక్ట్గా షిరిడీకి ట్రైన్ ఉందేమో చూసుకోండి. షిరిడీలో శుభ్రంగా రైల్వే స్టేషన్ ఉంది, అక్కడికి ట్రైన్ వెళ్ళిపోతుంది. కాకపోతే బై రోడ్డు ఈ గంట దూరం అని చెప్పే కదా మీకు నాగర్సోల్ నుంచి, అదే ట్రైన్ అయితే నాగర్సోల్ నుంచి 3 అవర్స్ పట్టిద్ది అని చెప్పి చెప్తారు. కానీ మీరైతే రేటు గుర్తుపెట్టుకోండి. మరి అక్కడి నుంచి ఓన్లీ ఆ 40 కిలోమీటర్లకే మనిషికి 200 తీసుకున్నాడండి ఆయన. ఇరికిచ్చి ఇరికిచ్చి కూర్చోపెట్టాడు. కొంతమంది 150 అంటున్నారు, కానీ ఆ వ్యాన్ అస్సలు బాగాలేదు. ఆ 150ది అలా ఉన్న వ్యాను. మనకి టికెట్ ఛార్జ్ కూడా చాలా ఎక్కువైపోయినట్టేనండి నాగర్సోలు. మాకైతే డైరెక్ట్ షిరిడీకి ఏమో 400 టికెట్ అయింది, నాగర్సోల్ నుంచి షిరిడీకి 200 అయింది. అంత వేస్ట్ అనమాట. కాబట్టి మీరేం చేస్తారు అంటే మీరు వెళ్దాం అనుకున్న దగ్గర నుంచి డైరెక్ట్ షిరిడీ ట్రైన్ ఉంటే మీరు చక్కగా షిరిడీకే దిగండి. అదే మీకు చాలా ఈజీ అవుతుంది కూడా. అలా వెళ్ళడం వలన ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి. ఏంటి అంటే హోటల్లో చెక్ ఇన్ టైమింగ్స్ వచ్చేటప్పటికి అన్నీ కూడా మధ్యాహ్నం 12 ఉన్నాయండి. ఇంకా మాకు కొంచెం మా హోటల్ యోగిరాజ్ ఆయన మంచి బ్రదర్ కాబట్టి కొంచెం రిక్వెస్ట్ చేస్తే, బ్రదర్ కొంచెం దూరం నుంచి వచ్చాము ఇలా 9:30 అంటే ఆయన కొంచెము మా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి కొంచెం ఆయన రూమ్ మాకు ముందుగానే అలాట్ చేశారు. ఇలా మరి ఫ్యామిలీతో వచ్చాం కదండి, మరి మాకు తెలియలేదు 12:30 అంటే, మరి 12:30 దాకా అయితే ఎవరు 12 తర్వాత ముందైతే ఎలౌ చెయ్యరండి రూమ్స్, అవి కూడా చూసుకోవాలి కదా మనము. నేనైతే నాకు తెలిసినంత వరకు చక్కగా డైరెక్ట్గా షిరిడి వెళ్ళడమే చాలా బెస్ట్ అండి. ఇంకా మీరు మరి మీ వీలుని బట్టి మీరు ఆలోచించుకోండి. పోతే అంత దూరం వెళ్ళినాము అంటే కొంచెం దేవుణ్ణి చక్కగా చూడాలి, హాయిగా మనశ్శాంతిగా దండం పెట్టుకోవాలి అనుకుంటాం కదండి. ఎందుకంటే చాలా ప్లాన్ చేసుకొని వెళ్తాం కదా. అలాంటప్పుడు మీరు వీక్ డేస్లో కానీ వీకెండ్ డేస్లో కానీ దర్శనంకి వెళ్ళారు అంటే చాలా హడావుడి అయిపోతుందండి, ఎక్కువ రష్ ఉంటుంది. ఎప్పుడైతే రష్ ఎక్కువ ఉందో ఇంకా అందరినీ మరి పంపించేస్తూ ఉంటారు కదండి లోపల నుంచి బయటకి. ఎందుకంటే అలా మీరు ఆ తీరిగ్గా దేవుణ్ణి చూస్తూ కూర్చుంటే వెనక జనం కూడా చూడాలి కదా అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి శనివారం కానీ ఆదివారం కానీ సోమవారం కానీ మీరు దర్శనానికి వెళ్తే మీకు హడావుడైపోయే అవకాశం ఉంటుందండి. మేమైతే మాత్రం బుధవారం వెళ్ళామండి దర్శనానికి. చాలా బాగా హాయిగా చూసుకున్నాం అనమాట. ఎంత బాగా అనిపించిందో దేవుణ్ణి అంతసేపు చూసుకుంటే. గురువారం ఏమో శనిశింగనాపూర్ వెళ్ళాం మేము, ఎందుకంటే గురువారం చాలా రష్ ఉంటుంది కాబట్టి. ఎక్కువ పండగల రోజు, సెలవుల రోజులు కానీ గురువారం కానీ లేకుండా చూసుకుంటే బాబాని చక్కగా చూడొచ్చండి. కొంచెం ఎక్కువ దూరం వెళ్ళి మనము ఇలా దర్శనం చేసుకొని ప్రముఖ పుణ్యక్షేత్రాలు వెళ్తున్నాం కాబట్టి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉందనుకోండి, కొంచెం ఇబ్బంది పడకుండా చక్కగా హ్యాపీగా వెళ్ళి చూసి రావచ్చు కదా అని. ఇదైతే నేను వెళ్ళినప్పుడు నాకు తెలిసిన విషయం అండి. ఒకటి నాగర్సోల్ దిగడం వేస్ట్, డైరెక్ట్ షిరిడి వెళ్తే బాగుండేది. ఎందుకంటే 12 లోపు కానీ మనము రూమ్ అడిగామనుకోండి, అసలు మనకి బుకింగ్ టైము 12 ఉంటుందండి, అది చెక్ ఇన్ టైము కాబట్టి అదొకటి చూసుకోవాలి. సెలవు రోజుల్లో వెళ్ళి హడావిడిలో గబగబా చూసుకుంటూ వచ్చే కన్నా కొంచెం తీరిగ్గా అంత దూరం వెళ్తాం కాబట్టి చక్కగా బాబాను చూడాలంటే ఇలాంటి రోజులైతే బాగుంటుంది. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. ఇది మీకు ఏమైనా ఉపయోగపడిద్దనే మీకు షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దండి. ఉంటాను, మీ లక్ష్మి.